Delhi liquor scam కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. మరి కేజ్రీవాల్ రాజీనామా చేస్తారా అనే సందేహం అందరిలో మొదలైంది. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఏం చెబుతుందో చూద్దాం. జైలు నుంచే ఢిల్లీని పాలిస్తారు మా కేజ్రీవాల్ అని స్పష్టం చేశారు ఢిల్లీ మంత్రి అతిషి. ఎట్టి పరిస్థితిలోనూ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయరని, అలాంటి ఉద్దేశమే లేదని స్పష్టం చేశారు. ఆ పార్టీ అగ్రనేతలు అందరూ ఇదే విషయానికి కట్టుబడి ఉన్నారని, రాబోయే రోజుల్లో ఇదే నిర్ణయంతో ఉంటామని తేల్చి చెప్పారు మంత్రి అతిషి. కానీ చట్ట ప్రకారం కేజ్రీవాల్ దోషిగా లేనంత వరకు ముఖ్యమంత్రిగా కొనసాగవచ్చని, చట్టంలోనే ఈ నిబంధన ఉందని ఆప్ చెబుతోంది. ప్రస్తుతం కేజ్రీవాల్ సీఎంగా ఉన్నా అతని దగ్గర ఎలాంటి పోర్ట్ఫోలియోలు లేవని, గతంలో అతని దగ్గర ఉన్న 2 పోర్ట్ఫోలియోల బాధ్యతలను ఇతర మంత్రులకు కేటాయించారని, దీంతో పరిపాలనకు ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ. కేజ్రీవాల్ జైల్లో ఉన్నా సీఎం హోదాలోనే ఉంటారని, పరిపాలన మా మంత్రివర్గం చూసుకుంటుందని, ఢిల్లీ ప్రజలకు ఇబ్బందులు ఉండవని స్పష్టం చేస్తుంది ఆప్. ఈ విషయంలో ఆమ్ ఆద్మీ పార్టీ ముందు నుంచి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందనేది రాజకీయ విశ్లేషకుల వర్షన్. ఆప్ చెబుతున్నట్లు సీఎం హోదాలో జైలు నుంచి పరిపాలన సాగించడం కష్టమంటున్నారు. గతంలో చాలా మంది అరెస్టైన సందర్భంలో సీఎం పదవికి రాజీనామా చేశారని, మొన్నటికి మొన్న జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ రాజీనామా చేయటం ద్వారా అసెంబ్లీలో మళ్లీ బల నిరూపణ చేసుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. గతంలో జయలలిత సైతం రాజీనామా చేసి పన్నీర్ సెల్వంకు బాధ్యతలు అప్పగించారని, కేజ్రీవాల్ కూడా రాజీనామా చేసి పార్టీలోని మరొకరికి సీఎం పదవి ఇవ్వొచ్చనే వాదన కూడా నడుస్తోంది. ఏది ఏమైనా ఆప్ అయితే కేజ్రీవాల్ విషయంలో గట్టిగానే ఉంది. ఆయన జైల్లో ఉన్నా సీఎంగా కొనసాగుతారని గట్టిగానే చెబుతోంది. సీఎం కేజ్రీవాల్ను కాసేపట్లో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు డాక్టర్లు. ఉదయం 11 గంటల తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు ఈడీ అధికారులు. ఈడీ కార్యాలయానికి కేజ్రీవాల్ను తరలించిన వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించారు డాక్టర్లు. రాత్రంతా ఆయన ఈడీ ఆఫీసులోనే ఉన్నారు. ఈ కేసులో ఇవాళ పలు పరిణామాలు జరగనున్నాయి. Special CBI court judge Kaveri Baweja ఎదుట హాజరుపరచనున్నారు ఈడీ అధికారులు. 10 రోజుల పాటు కస్టడీకి అప్పగించాలని కోరుతూ కస్టడీ పిటిషన్ దాఖలు చేయనుంది ఈడీ. దీంతో ఈడీ కార్యాలయం రౌజ్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్ దగ్గర భారీ భద్రతా కేంద్ర పారామిలిటరీ బలగాలను రంగంలోకి దించింది ఢిల్లీ పోలీసు యంత్రాంగం. ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు, కార్యకర్తలు ఎక్కడికక్కడ ధర్నాలు నిర్వహించే అవకాశం ఉంది. ఇప్పటికే రాత్రి నుంచి పలు సిటీల్లో ఆందోళనకు దిగారు ఆప్ నాయకులు. అయితే పదవిలో ఉండి అరెస్టైన తొలి సీఎంగా కేజ్రీవాల్ నిలిచారు. అయితే Delhi CM అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా హైదరాబాద్లో ఆందోళన చేపట్టారు. శుక్రవారం నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ఏఏపీ నేతలు ముట్టడికి యత్నించారు. పార్టీ కార్యాలయంలోకి చొచ్చుకెళ్తుండగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో తీవ్ర తోపులాట జరిగింది. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో పోలీసులు ఆందోళనకారులను అరెస్ట్ చేసి బేగం బజార్ పీఎస్కు తరలించారు. దీంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.